ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లెంట్ కాలములో ఈ పన్నెండవ రోజు దేవుని వాక్యమును మీతో పంచుకొనుటకు దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేస్తే ఈ లెంట్ ధ్యాన కాలములో ప్రాముఖ్యమైన అంశముగా ఉపవాసాన్ని మనము ఎంచుకోవచ్చు. ఎందుకంటే అనేకుల యొక్క ఆలోచన ఈ నలభై దినాలలో ఉపవాసము అనే గొప్ప ఆ జీవితాన్ని జీవించాలని ప్రతి ఒక్కరూ ఆశపడుతూ ఉంటారు. ఉపవాసము ఎలా చేయాలి, మరి ఉపవాసము ఉండే విధానాలు ఏంటి, ఉపవాసము ద్వారా మనము పొందే ఆశీర్వాదము ఏంటి అనేటివి మరి మనము జ్ఞాపకము చేసుకోవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనపడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అన్న లేఖన భాగము ద్వారా దేవుని యొక్క ఆలోచన పూర్వకముగా ఉపవాసము ఎలా ఉండాలి, ఏ విధముగా ఉపవాసం ఉంటే దేవుడు ఆ ఉపవాసాన్ని స్వీకరిస్తాడు అనేది ఈ నూతన దినములో మనము జ్ఞాపకము చేసుకోవాలి. ముఖ్యముగా నలభై దినములు ఆదివారము తప్ప ఈ నలభై దినములు ఉపవాస దినములలో ఉపవాసం ఉంటారు. వారి వారి నిర్ణయాల చొప్పున, వారి వారి ఆలోచన చొప్పున కొంతమంది ఒకరోజు ఉపవాసము చేస్తారు, కొంతమంది శుక్రవారము దినమున ఉపవాసము చేస్తారు, మరికొందరు నలభై దినాలు ఉపవాసము చేస్తారు. ప్రియులారా, ఈ నలభై దినాలు అనే అంశాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటే, ఈ నలభై అనేది పరిశుద్ధ లేఖన భాగములో మనకు చరిత్ర ఆధారముగా అనేక సందర్భాలలో పరిపూర్ణమైనదిగా మనకు కనబడుతుంది. పరిశుద్ధ లేఖన భాగములో ఈ నలభై అనే అంశము బైబిల్లో మొట్టమొదటిసారిగా ఎక్కడ రాయబడి ఉంది అనంటే నిర్గమకాండములో వ్రాయబడి ఉన్నది. అతడు నలపది రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ నుండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలక మీద వ్రాసెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మోషే ప్రవక్త సీనాయి పర్వతము మీద నలభై దినములు రాత్రింబగళ్ళు ప్రభువుతో గడిపినట్లుగా పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేస్తున్నది. అలాగే ఇంకనూ మనం పరిశుద్ధ లేఖన భాగములో చదివినట్లయితే ఏలియా నలభై దినాలు ప్రయాణము చేసి దేవుని కొండ అయిన హోరేబుకు వచ్చినట్లుగా మనము గమనించగలము. అలాగే నోహావు కాలములో నలభై రాత్రి బగళ్ళు భయంకరమైన జల ప్రవాహము వచ్చినట్టుగా మనము గమనించగలము. ఆ విధముగానే ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు నలభై దినములు ఉపవాసము ఉండినట్లుగా అరణ్యములో ఆయన సంచరించినట్టుగా పరిశుద్ధ లేఖన భాగాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి నలభై అనే పరిపూర్ణ సంఖ్యను ఈ ఉపవాస దినములలో మనము ఆచరిస్తూ మరి దేవునికి మనము సమీపమైన జీవితము కలిగి ఉండే ఉపవాసాన్ని కలిగి ఉండాలి. ఉపవాసము అంటే మనందరికీ తెలుసు, దేవునికి అతి సమీపముగా జీవించడము. కేవలము ఉపవాసం అంటే చాలామంది బిడ్డలకు అనేక ఆలోచనలు ఉంటాయి. కొందరు యవ్వనస్తులతో నేను మాట్లాడినప్పుడు ఉపవాసం అంటే ఏమిటి అని అడిగితే వారు డైట్ ప్లాన్ అని అంటారు. ఈ నలభై దినాల్లో మాంసాన్ని వదిలేసో, లేదంటే ఒక పూట భోజనము తినకుండానో, లేదంటే రెండు పూటల భోజనము తినకుండానో, లేదంటే ఘనమైన ఆహారాన్ని భుజించకుండా శరీరాన్ని సన్నపరచుకోవడానికి ప్రత్యేక లక్ష్యముతో తయారు చేసిన ప్రత్యేక ఆహారమును చేయడానికి ఉన్నామనే మాటలు కూడా కొంతమంది యవ్వనస్తుల దగ్గర వినబడతా ఉంది. కొంతమంది ఉపవాసం అంటే ఏదో డబ్బులు మిగిలించుకోవడానికి, వారి జీవితంలో కొంత సొమ్మును పొదుపు చేసుకోవడానికి అనే మాటలు కూడా మనము గమనించగలము. కొంతమంది ఉపవాసం ఉంటున్నారు, కానీ అసలు ఉపవాసం అంటే ఏంటి మనము వాక్య భాగము ద్వారా తెలుసుకుందాం. వాక్యము సెలవిస్తుంది, వేషధారుల వలె మీరు ఉండొద్దు. మీరు ఉపవాసము చేయనప్పుడు నటించే స్థితి మీరు కలిగి ఉండకూడదు. ఎందుకంటే సున్నము కొట్టిన సమాధుల వలె మీరు ఉపవాసము చేశారా? ప్రజలకు కనబడేటట్లు, ప్రజల మెప్పును పొందేటట్లు, ప్రజల దగ్గర గొప్ప వ్యక్తిగా నిన్ను అనిపించుకునేటట్లు ఇలాంటి ఉపవాసము దేవుడు స్వీకరించడు. ఉపవాసమనగా నీ జీవితంలో ఖచ్చితముగా కొన్ని మార్పులు అనేవి పొందగలగాలి. మరి బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభు కూడా తన సేవ సిద్ధపాటులో నలభై దినములు అరణ్యములో ఆయన ఉపవాసం ఉండినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, నలభై దినములు ఆయన అరణ్యములో తన సేవకు సిద్ధపాటు కలిగినటువంటి దినాలలో మనము గమనిస్తే కేవలము శరీరాన్ని నల్లగొట్టుకోవడమే యేసు క్రీస్తు ప్రభు చేసిన పని కాదు. కేవలము భోజనము చేయకుండా ఉండి జీవించడమే క్రీస్తు ప్రభు చేసిన పని కాదు. ఈ నలభై దినాలు ఉపవాస పరిచర్యలో ఆయన మనుగడలో అనేక విధముల సాతాను శోధనలను జయించినట్లుగా మనం బైబిల్ గ్రంథములో చూడగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో అపవాది దేవుణ్ణి, ఇదిగో ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను, నీ ఆకలిని తీర్చుకో, నీవు బ్రతకడానికి నీ యొక్క శరీరాన్ని శక్తితో నింపుకో అన్నప్పుడు దేవుడు అంటున్న మాట మనము గమనించగలము. ఇదిగో అపవాది, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని చెప్పినట్లుగా మనము గమనించగలము. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని అతనితో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరొక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవుని మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఉపవాసము ఉంటేనే, మేము శరీరాన్ని నలుగగొట్టుకుంటేనే దేవుని దగ్గరికి అవుతున్నామంటే అది వేషధారుల పరమైనటువంటి ఉపవాసము. నువ్వు శరీరాన్ని నలుగగొట్టుకొని దేవునికి దూరమైన స్థితిలో ఉంటే అది దేవుడు స్వీకరించిన ఉపవాసము కాదు. నీవు ఉపవాసము నీవు ఉపవాసము ఉంటాను అంటున్నావు, నీ శరీరాన్ని గాయపరుచుకుంటున్నావు. నువ్వు ఈ లోకములో ఉపవాస రీతిలో జీవిస్తూ నువ్వు దేవునికి దగ్గరే ఉన్నావు అంటే అది నీ జీవితంలో భయంకరమైన తప్పుగా కనబడుతుంది. ఎందుకంటే నువ్వు శరీరాన్ని నల్లగొట్టుకోవడమే ఉపవాసము కాదు. ఉపవాసము చెయ్యాలా చెయ్యొద్దు అని నేను చెప్పను. అయితే దేవునికి సమీపముగా జీవించాలి అంటే నీ జీవితంలో మార్పు ఖచ్చితంగా రావాలి. ఈ నలభై దినములు సాంప్రదాయంగా ఎవరో మెప్పు పొందాలని, లేదంటే వాళ్ళందరూ నిన్ను చూసి నువ్వు గొప్పవాడిగా ఉండాలని, ఒక గొప్ప స్థితిలో పరిశుద్ధుడిగా ఉండాలనే గొప్ప స్థితిలో అనేకులకు కనబడాలని నువ్వు అనుకుంటున్నావేమో. నీ ఉపవాసము వాక్య భాగములో మనము గమనించినట్లయితే రహస్యమందు నీ తండ్రి మాత్రమే నిన్ను చూసి నీకు ప్రతిఫలము ఇవ్వాలి. అనగా నీ శరీరాన్ని నలగొట్టుకోవడమే కాదుగాని ఆత్మపరమైన సిద్ధపాటు ఉపవాస దినాలలో నీకు కావాలి. నీ ఆలోచనలు మారాలి, నీ కన్ను దృష్టి మారాలి, నీ క్రియలు మారాలి, నీ నడత మారాలి, నీ ప్రతి విధానము ఈ లోకములో దేవునికి సమీపమైన జీవితము జీవించుటకు నీవు సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవునికి సమీపముగా జీవించాలి. దేవునికి నీ ఉపవాస దీక్షలో నీ సొంత ఆలోచనలు చేసి నీ జీవితంలో దేవునికి దూరమైన స్థితిలో ఉండి సుఖభోగాలు పొందుతూ నేను ఉపవాసం ఉంటున్నాను అంటే ఆ ఉపవాసము దేవుడు స్వీకరించడు, దేవుని వద్దకు చేరదు, నీకు ప్రతిఫలము రాదు. పరిశుద్ధ లేఖన భాగములో ఉపవాసము ఎలా ఉండాలి అనే భాగము గురించి లేఖన భాగములో మనము చూస్తే ఈ దేవుడు కోరిన ఉపవాసము ఏంటంటే, ఉపవాసముండి ఈ లోకములో చేయవలసిన దేవునికి వ్యతిరేకమైన కార్యములను చేస్తూ నేను దేవునికి సమీపముగా ఉన్నా దేవుడు నాకెందుకు ఆశీర్వాదాలు ఇవ్వడం లేదు, నా ఉపవాసాన్ని ఎందుకు స్వీకరించడు అని ఇశ్రాయేలీలు అంటున్న విధానాన్ని మనము గమనించగలము. ఇశ్రాయేలీలే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చాలామంది అంటూ ఉన్నారు, బాబు నలభై దినాలు నేను ఉపవాసము ఉన్నా నాకు ఆశీర్వాదము రాలేదే, నేను అడిగినది జరగలేదే, నేను కోరుకుంటున్నటువంటి కోరిక సఫలము కాలేదే ఏంటి అని అన్నప్పుడు నేను చెప్పే మాట ఒకటే, దేవుడు కోరుకున్న ఉపవాసాన్ని నీవు చేయాలి. దేవుడు కోరుకునే ఉపవాసమే దేవుని దగ్గర స్వీకరించబడుతుంది. దేవుడు కోరుకునే ఉపవాసము ఏంటి అనంటే, మనము మనకిష్టమైన రీతిలో ఉపవాసముండి దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాలు కోరుతున్నాం. దేవుడు అడిగే సమాధానము ఇవ్వడం లేదు. మనము మనకిష్టమైనటువంటి జవాబు రాస్తూ ఉన్నాం. దేవుడు వేసే ప్రశ్నకు మన ఇష్టమైనటువంటి జవాబును రాస్తూ ఉన్నాం. ఆ జవాబు ఒప్పుకోడు. దేవుడు అంగీకరించినటువంటి జవాబు నువ్వు ఇవ్వాలి. ఈరోజు మనమందరము ఏమి చేస్తున్నాం? ఉపవాసము ఉన్నాము, మోసాలు చేస్తున్నాం, ఇతరుల మీద పగలు తీర్చుకుంటున్నాం. ఇదిగో నీ సొంత కార్యాలు చేస్తున్నాం. సొంత కార్యాల ద్వారా అనేకులను మోసగించి నీ జీవితాన్ని ముందుకు, మన జీవితాలను ముందుకు నడిపిస్తున్నాం. అబద్ధాలు ఆడుతున్నాం, ఇతరుల కీడును కోరుకుంటున్నాం, ఇతరుల ఎడల చెడుతనాన్ని మనం అభ్యసిస్తూ చెడుతనము వలన ఇతరుల దగ్గర మనము జీవిస్తూ ఉంటున్నాం. చెడుతనముతో జీవించే నీవు నేను నలభై దినాలు ఉపవాసము ఉన్నా కదా, నలభై దినాలు నేను దేవునితో గడిపా కదా, మరి నాకు దేవుడు ఎందుకు ఆశీర్వాదం ఇవ్వలేదు అంటే నువ్వు దేవునితో గడపలే, నీ స్వార్థముతో నువ్వు చేస్తూ ఉన్నావు. స్వార్థముతో కూడిన ఉపవాసము దేవుడు ఎన్నటికీ స్వీకరించడు. పరిశుద్ధ లేఖన భాగములో ఒక మాట మనము జ్ఞాపకము చేసుకుందాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములోని యోబు గ్రంథము మనము గమనిస్తే యోబు తనను తాను అసహించుకొని అనే మాట అక్కడ కనబడుతుంది. నీవు ఉపవాసము ఉండాలంటే మొట్టమొదటగా నీవు తీసివేయాల్సినటువంటి నిర్ణయం ఏమిటంటే, మొదట నీ గురించి ఆలోచించడము పక్కన పెట్టి, యోబు గొప్ప దేవుని యొక్క సంభూతుడు, ఇలాంటి యథార్థవంతుడు, న్యాయవంతుడు ఈ భూమి మీద ఎవరు లేరని దేవుని చేత సాక్ష్యము పొందినటువంటి యోబు కూడా తనను తాను అసహించుకొని, అనగా తనను తాను పక్కన పెట్టుకున్నాడు. తన ప్రభు జీవించిన జీవితమును తెలుసుకున్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని మనము త్యజించుకోవాలి. అందుకే నా సిలువను ఎత్తుకొనువాడు తనను తాను ఉపేక్షించుకొని అన్న వచనము ప్రకారము తనను తాను ఉపేక్షించుకోవాలని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మొదట నీ గురించి నువ్వు వదిలిపెట్టాలి. ఉపవాసం ఉన్నప్పుడు నీ గురించి ఆలోచన చేయకూడదు. దేవుని ప్రార్థన చేసినప్పుడు నీ గురించి ఆలోచన చేయకూడదు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుడు కోరుకున్న ఉపవాసము చేయి. నీవడగకున్న దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు. నువ్వు మొరపెట్టగానే దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనిస్తే, నువ్వు వేడుకొనక మునిపే, నువ్వు అడగక ముందే నీ అక్కరలన్నీ దేవుడు తీరుస్తాడు. నువ్వు ఏం అడగాలో నీవింకా నిర్ణయించుకోక ముందే దేవుడు నీకు కావలసిన సమస్తము కూడా నీకిచ్చేటటువంటి దేవుడు ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఉన్న వాటిని ఏది ఆశించకూడదు. ఈ లోకములో ఏది నీకు శాశ్వతము కాదు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే లోకములో ఏది శాశ్వతము కాదు. లోకములో ఉన్నదంతా కూడా అపవాది క్రియలే అని తెలుసుకొని దేవునికి ఇష్టమైన రీతిలో ఉపవాసము చేసే కుమారుడిగా కుమార్తెగా ఉండాలని దేవుని యొక్క వాక్య భాగము సెలవిస్తుంది. ఉపవాసము చేసినప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో మీరు వేగు చుక్కల వలె ఫలించెదరు, ఉదయించెదరు అన్న వచనము ప్రకారము వేగు చుక్క వలె నీ జీవితము అనేకులకు ప్రకాశవంతమైన వెలుగుగా ఉంటుంది. అలాంటి ఉపవాసము చేయాలి. ఈరోజు చాలామంది ఉపవాసము చేస్తూ ఉన్నారు, వరిష్టమైన జీవితంలోనే ఉన్నారు. దేవుడెక్కడ వారి ఉపవాసాన్ని స్వీకరిస్తాడు? వరిష్టమైనటువంటి రీతిలోనే ఉన్నారు. తమకు తాము సర్ది చెప్పుకుంటున్నారు, శరీరాన్ని నలగొట్టుకుంటున్నారు. కానీ ఆత్మను దేవుని దగ్గర అయ్యే స్థితిలో వారు జీవించడము లేదు. ఈ లోకమును వదలడము లేదు, ఈ లోకమును విడిచిపెట్టడం లేదు. ఈ లోకమును ప్రేమిస్తున్నారు, ఈ లోకములో సుఖాల కొరకు ఎదురు చూస్తున్నారు. ఈ లోకములో వాటిని అనుభవిస్తూ నేను దేవుని కుమారుడను, దేవుని కుమార్తెనని చెప్పుకుంటున్న నిన్ను నీవు మోసపుచ్చుకుంటున్నావు. ఎందుకంటే నీవు అపవాది సంతానముగానే ఉన్నావు, దేవుని సంతానముగా నువ్వు లేవు. దేవుని సంతానముగా ఉండేవారు దేవుడు చెప్పిన మాటను వారు ఆలకిస్తారు, దేవుని రాజ్యమును వెతుకుతారు, దేవుని నీతిలో అనేక రకములుగా పాత్రలుగా వాడబడతారు. అలాంటి ఉపవాసమును మనము చేయాలని దేవుడు ఈ నూతన దినములో తన వాక్యము ద్వారా మనల్నందరినీ కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వించిన మనము ఆయన కోరుకునేటటువంటి జీవితాలు జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వించిన మనందరికీ దయచేసి మనల్నందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ సర్వోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఇలాంటి కాలంలో మరి ఒక నూతన పరిశుద్ధ దినములో మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ పరిశుద్ధ దినము ఇల్లింటి కాలంలో నిన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు, కొనియాడుటకు మీరు మాకిచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఇదిగో నా తండ్రి, ఈ నలభై రోజుల వాక్య ధ్యానపు సారాంశంలో అయా నా ఆత్మీయ కుటుంబంలో నుండి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, ఇలాంటి కాలములో మేము మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నా తండ్రి, మేము నిందారహితులముగా మా జీవితాలను సరిచేసుకునే బిడ్డలముగా జీవించుటకు మాకు నీ శక్తిని, బలమును, ఆరోగ్యమును అనుగ్రహించి మాలో ఉన్న ప్రతి బలహీనతను తీసివేసి బలపరిచి నీ కాపుదలలో, నీ సంరక్షణలో మమ్మల్ని నిలబెట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే నాయన, అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.